హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా ఇంటి వర మహాలక్ష్మిని, అమ్మవారిని ఎలా రెడీ చేశాను, వంటలు ఎలా చేశానో చెప్తాను, ఫాలో అయిపోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ముగ్గు పెట్టి మంచిగా పసుపు కుంకుమతో గడపకైతే డెకరేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి స్టవ్కి అయితే పూజ చేయాలి. తర్వాత అయితే నేను పులిహోర అయితే చేశాను. దాంట్లో కావాల్సిన పదార్థాలన్నీ చెప్తాను చూడండి.
వీడియోకి రెడీగా ఉండు.
ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో అయితే పల్లీలు అయితే ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇవి ఫ్రై అయిపోయాక తీసేసి ఎండుమిర్చి అండ్ జీలకర్ర, పచ్చిశనగపప్పు అండ్ మెంతులు వేసి ఫ్రై చేసి నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ అయితే చింతపండు పులుసు అయితే వేసాను.
పెడతాను.
మా అబ్బాయి అయితే మా హస్బెండ్కి హెల్ప్ చేస్తున్నాను, ఎందుకంటే గుమ్మానికి తోరణాలు కట్టాలి కదండి మా వాటిని, అందుకని చెప్పేసి మా హస్బెండ్ చేస్తుంటే వాడైతే హెల్ప్ చేస్తున్నాడు.
ఇప్పుడు తీసావు కదా, లాస్ట్లో తీద్దానే.
చూసారు కదా, వాడైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చింతపండు పులుసు అయితే ఉడుకుతుంది. అందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా మనం ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, ఎండుమిర్చి, తాలింపు పరుసులు అయితే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, మంచిగా తిప్పుకోవాలి, కలుపుకోవాలన్నమాట.
ముందర వేయాలి.
చూసారు కదా మా హస్బెండ్ అయితే తోరణం అయితే కడుతున్నారు.
అది అందుకే హైట్గా ఉండు.
చూసారు కదా, నేనైతే నెక్స్ట్ వచ్చేసి పులుసు అయితే ఉడికిపోయింది, అందుకని చెప్పేసి రైస్లోకి అయితే ఆ పులుసుని అయితే కలుపుతున్నాను పులిహోర కోసమని.
వెళ్తున్నా.
పులిహోర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను శనగలు అయితే ఉడికించి పెట్టాను పక్కన.
అది అలమర వచ్చేసింది.
వాటిలోకి అయితే తాలింపు అయితే వేస్తున్నాను. అమ్మవారికి సద్దన్నం అంటే ఇష్టం కదా, దద్దోజనం అంటే, అందుకే దద్దోజనం కూడా ప్రిపేర్ చేశాను.
కలుపుకుని
తాలింపు శనగల్లోకి అండ్ దద్దోజనంలో కూడా వేసాను అనమాట.
చెప్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి రవ్వ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తాను. అందులోకి అయితే జీడిపప్పు అయితే తీసి పక్కన పెట్టాను. నెక్స్ట్ వచ్చి ఉప్మా రవ్వ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టాను అనమాట. సూజీ రవ్వ అంటారు కదా అది. దాంట్లో అయితే కొంచెం కాచిన పాలు అండ్ జీడిపప్పు ఫ్రై చేసాను కదండి, అదైతే వేసి కలుపుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి షుగర్ అయితే వేసుకున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత అయితే మొత్తం అయితే మిక్స్ అయ్యేటట్టు కలుపుతున్నాను అనమాట.
మనీ.
ఇంకా 5 టైప్స్ అయితే నేను ప్రసాదాలు చేశాను. ఈ లోపు అయితే మా హస్బెండ్ అమ్మవారికి చీర, పువ్వులు అవి తెచ్చారనమాట. అవి డెకరేషన్ చేయడానికి అని చెప్పేసి అవి అయితే చూడండి, మా హస్బెండ్ అయితే బంతి పూలు అయితే తెచ్చారు. వాటిని అయితే డెకరేషన్ పెడుతున్నారు. ఫ్రూట్స్ అవన్నీ కూడా నేను అమ్మవారికి పెట్టాలని చెప్పేసి అన్నీ ఒక దిక్కునైతే పెట్టుకున్నాను. చూసారు కదా, అమ్మవారికి అయితే రూపు అయితే తీసుకున్నానండి, 1 గ్రామ్ గోల్డ్ అయితే. అదైతే అమ్మవారికి అయితే పెడుతున్నాను కలసం మీద. చూసారు కదా ఏ విధంగా అయితే అమ్మవారికి రవిక పెట్టి దానిపైన అయితే అమ్మవారికి రూపు పెట్టి నేనైతే కడుతున్నాను అనమాట. చూసారు కదా, కలసం పెట్టి కొబ్బరికాయ పెట్టి దానిపైన అయితే రవికి పెట్టి అమ్మవారికి అయితే రూపు అయితే నేను కడుతున్నాను. అమ్మవారికి అయితే తోరణం కూడా కట్టాను అనమాట. చూసారు కదా, ఇలాగైతే మా అమ్మవారు అయితే రెడీ అయ్యింది. బ్యాంగిల్స్ కూడా పెట్టాను అనమాట. మా ఇంటి వరమహాలక్ష్మి అయితే అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. అయితే ఇంక నేను ప్రసాదాలు, ఫ్రూట్స్, అమ్మవారికి చీర మొత్తం అని దగ్గర పెట్టి ఈ విధంగా పూజ చేసుకోవడానికి అయితే వీలుగా నేను పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా. సరే అయితే నేను బుక్ అయితే మిస్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి ఫోన్లో ఫాలో అయ్యి నేనైతే ఈరోజైతే పూజ చేశాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే మంచిగా పూజ జరిగింది. మా హస్బెండ్ నేను కూడా అయితే పూజ చేసాము. చూసారు కదా, ఈ విధంగా అమ్మవారికి అయితే దీపారాధన చేయడానికి అని చెప్పేసి ఒత్తులు అవి అయితే నేను వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి విఘ్నేశ్వరుడికి అమ్మవారికి అయితే పూలను అయితే సమర్పించాను. ఇంకా అమ్మవారికి అయితే దీపం పెట్టాను అనమాట. నేను మా హస్బెండ్ కూడా అమ్మవారికి అయితే దీపారాధన చేశాము. ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా భార్యాభర్తలు కలిసి చేస్తే మనకి చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. అందుకని తప్పకుండా అందరూ కూడా వీలైనంత వరకు ఈ ప్రతి పూజ కూడా ఇద్దరు ఉండి చేసుకునేలాగైతే మీరు చూసుకోవాలి. అయితే దీపారాధన పెట్టేసాం కాబట్టి ఇప్పుడైతే ఉదకం అయితే తీసుకోవాలి. తీసుకుని మనం మంచిగా అమ్మవారిని అయితే మొక్కుకోవాలన్నమాట. మాకు ఏ విఘ్నాలు లేకుండా అంతా మంచిగా జరగాలని చెప్పేసి మన అమ్మవారిని అయితే కోరుకోవాలి. తప్పకుండా అమ్మవారు మనం మంచి మనసుతో కోరుకుంటే తప్పకుండా మన కోరికలన్నీ అమ్మవారు నెరవేరుస్తారు. ఇంకా పూజ అయితే ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చింది. తర్వాత అయితే కలసం మీద మనము చేయి పెట్టి మనం ఫోన్లో ఉన్న మంత్రాలను అయితే మేము ఫాలో అయ్యాము. అలా అయితే పూజ అయితే చేసామన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే పూజ అయితే చివరికైతే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే హారతి ఇచ్చాము. హారతి ఇచ్చి ఇంకా అమ్మవారిని అయితే మంచిగా వేడుకున్నాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయింది. మా ఇంట్లో అయితే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు అయితే. మీ ఇంట్లో కూడా మంచిగా అందరికీ కోరుకున్నవన్నీ జరగాలని చెప్పి నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసి ఇంకా మేము కూడా హారతి అయితే తీసేసుకున్నాం అనమాట. ఈసారి అయితే మా బుడ్డగాళ్ళు అయితే హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు, పూజ దగ్గరికి అయితే రాలేదు. బయట అయితే వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు అని చెప్పేసి వీడియోలో అయితే వాళ్ళు అయితే కనిపించట్లేదు. చూసారు కదా, అమ్మవారి హారతి ఇచ్చేసి మేము అయితే హారతి తీసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం అక్షంతలు అవి తీసుకుని 3 టైమ్స్ అయితే చుట్టూ తిరిగి విఘ్నేశ్వరుడి మీద అయితే అక్షంతలు వేసి ఆ అక్షంతలు కూడా మనం వేసుకోవాలి.
ప్రతిసారి పూజ చేసినప్పుడు ఇలాగైతే ఖచ్చితంగా చేయాలన్నమాట. మేమైతే ఇంకా అక్షింతలు అవి తీసుకుని అమ్మవారికి అయితే వేసాము. వేసి ఆ కొన్న మిగిలిన అక్షింతలు అయితే మేము కూడా వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే పసుపు కుంకుమ వేసి పూజ అయితే చేశాను. ఇంకా పూజ అయితే చేసిన తర్వాత ఇంకా పూజ అయితే ఇంకా లాస్ట్ అయిపోవచ్చింది. ఇంకా ఈ పసుపు కుంకుమ అక్షింతలు వేసిన తర్వాత అయితే అమ్మవారిని అయితే మంచిగా వేడుకున్నాను అనమాట. అంతా మంచిగా జరగాలి, పూజలు ఏమన్నా తప్పులున్నా క్షమించమ్మా అని చెప్పేసి అమ్మవారిని అయితే నేనైతే వేడుకున్నాను. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ చేత అయితే నేను బొట్టు అయితే పెట్టించుకున్నాను. ప్రతిసారి నేను పూజ చేసుకున్నప్పుడల్లా మా హస్బెండ్ అయితే నాకు బొట్టు అయితే కన్ఫామ్గా అయితే పెడతారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చిన ముత్తైదులకి అయితే వాయనం అయితే ఇచ్చాను. నేనైతే ఈసారి అయితే 5 మెంబర్స్కి అయితే వాయనం ఇవ్వాలని అనుకున్నాను. 5 మెంబర్స్కి అయితే వాయనం అయితే ఇచ్చాను. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే పూజ అయితే చాలా మంచిగా జరిగింది, ఏ విఘ్నాలు లేకుండా. అందుకని చెప్పేసి నేనైతే ఫుల్ హ్యాపీ ఉన్నాను. అయితే ఐదుగురికి అయితే వాయనం అయితే ఇచ్చాను అనమాట ఈసారి అయితే.
అనుకున్నట్టు జరిగితే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. అందుకని చెప్పి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు నాకు అంతా హ్యాపీగా అనిపించింది. పూజ అంతా కూడా పాజిటివ్గానే జరిగింది. మీ ఇంట్లో కూడా ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ ఇంకా వాయనం ఇవ్వడం అయితే కంప్లీట్ అయిపోయింది కదండి.
దగ్గరకు చూసి మీరు రండి ఇలాగా. మీరు రండి.
కూర్చోవాలా?
శ్రావణి కట్ చేయి.